హాయ్ అండి, welcome to Laxmi Devi channel. ఈరోజు నేను క్యారెట్ తోటి bodakakarakaya fry చేస్తున్నా. చూడండి, చాలా బాగుంటుందండి. కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, కస్తూరి మెంతి వేసుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అది ఉడికిన తర్వాత మనం కట్ చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా అందులో వేసి మరొకసారి కలిపి ఒక నిమిషం పాటు ఉడికియండి. ఉడికించిన తర్వాత మన బోడకాకరకాయలు కూడా పావు కిలో క్యారెట్కి పావు కిలో బోడకాకరకాయ ఎక్కువైనా వేసుకోవచ్చు. అవి కూడా కడిగి సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకున్న వేసి రుచికి తగినంత ఉప్పు వేసి మరొక నిమిషం పాటు దాన్ని వేపుకోండి. సిమ్లో పెట్టండి, హైలో పెడితే మాడిపోద్ది, ఉడకదు. ఇలా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఉడికించుకొని మరొకసారి కలపండి. కలిపిన తర్వాత ఒక చెంచాడు అల్లం పేస్ట్ వేయండి. వేసి మరొక నిమిషం కలిపి ఉడికించుకోండి. ఉడికిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు అలా సిమ్లోనే పెట్టండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఒక చెంచాడు కారం, రెండు చెంచాలు వెండి కొబ్బరి పొడి అండి అది వేసుకొని, ఒక చెంచాడు ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం పాటు సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన carrot bodakakarakaya fry రెడీ అయిందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.